హాయ్ అండి అందరికి. ఈ రోజు మంగళగిరి పానకాల స్వామి గుడికి వెళ్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పానకాల స్వామి గుడి చూడలేదండి. ఎలా ఉండిద్దో నాకు తెలియదు. మా ఆయన చెప్పంగానే సరే పద వెళ్దాం, నేను ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పేసి అనుకున్నాం. అందులోనూ అక్కోళ్ళు కూడా వస్తున్నారు, అందరం కలిసి కారులో వెళ్దాము అని చెప్పేసి చెప్పారు. కానీ కారులో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసిన తర్వాత షెడ్యూల్ అంతా చేంజ్ అయిపోయింది. మంగళగిరి పానకాల స్వామి టెంపుల్ కి ఇప్పుడు వద్దు, వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి వెళ్దాము అని చెప్పేసి చేంజ్ చేశారు. అలా ఒక 1 అవర్ జర్నీ చేసిన తర్వాత కారులో కూర్చొని కూర్చొని చలికి కాళ్ళు మొత్తం పట్టేసి, ఇలాంటప్పుడే అనిపిస్తా ఉంటది ముసలోళ్ళం ఏమైనా అయిపోయామా అని చెప్పేసి. అక్కడ కాఫీ బాగుంటది అంటే అందరం తలా ఒక సొంటి కాఫీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి అయితే వచ్చేసామండి. అసలు నిజం చెప్పాలి అంటే వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉందని కూడా నాకు తెలియదు. మనం రెగ్యులర్ గా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వింటాం కానీ దీని గురించి పెద్దగా నాకైతే తెలియదు అక్క వాళ్ళు చెప్పేంత వరకు. దర్శనానికి వెళ్లే ముందు స్వాములు అయితే స్నానాలు చేశారండి. మేమైతే కాళ్ళు కడుక్కున్నామంతే. ఇక్కడ నుంచి టెంపుల్ వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.